శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022 సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఈ 15 రోజుల పాటు, అంటే ఈ పక్షం పాటు ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకునే దాంట్లో భాగంగా తులారాశి వారికి ఈ పక్షం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు తులారాశి అనగానే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం తులారాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ పక్షం రోజుల్లో గ్రహగతుల్ని పరిశీలించినట్లయితే తులారాశి వశాత్తు చతుర్థ స్థానంలో రవి, శని, బుధులు సంచరిస్తున్నారు. పంచమ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో కుజ శుక్రులు సంచారం చేస్తున్నారు. అష్టమంలో రాహువు, ద్వితీయంలో కేతువు సంచారం చేస్తున్నారు. ఫిబ్రవరి 13వ తారీఖున రవి చతుర్థ స్థానంలోంచి పంచమంలో ప్రవేశిస్తున్నాడు. ఈ గ్రహగతుల్ని బట్టి పరిశీలించి చూసినట్లయితే తులారాశి వారికి అర్ధాష్టమ శని సంచారం జరుగుతూ ఉంది. అలాగే అష్టమ రాహు ప్రభావం కూడా వీరి మీద ఇంకా పనిచేస్తూనే ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కాలసర్ప దోషం అనేటువంటిది తులారాశి వారికి అష్టమ స్థానంలో, రెండవ స్థానంలో ఈ రెండిటికి మధ్య పట్టి ఉండటం అనేటువంటిది జరుగుతుంది. దీనివల్ల వీళ్ళకి ఎలా ఉంటుందంటే చేసేటువంటి ప్రతి పనిలోనూ విజయం అయితే సాధిస్తారు, కానీ మొదలుపెట్టిన ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడటం, ఒక పనిని విజయవంతంగా పూర్తి చేయటానికి ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఈ రవి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల గృహ సంబంధమైనటువంటి విషయాల్లో కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అంటే తండ్రికి కొడుకుకి, ఒక రకమైనటువంటి ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. ఎవరైతే తులారాశి వారు ఉంటారో వారికి తండ్రి గారు ఉంటే తండ్రి గారితో ఘర్షణ ఏర్పడుతుంది. వారికి కొడుకు అంటే పుత్ర సంతానం కనుక ఉండేటట్లయితే కొడుకుతో ఘర్షణ ఏర్పడుతుంది. అటువంటి విచిత్రమైన పరిస్థితి ఈ 15 రోజులు కొనసాగేటువంటి పరిస్థితి. ఇక తులారాశి వారు ఈ పక్షంలో వాళ్ళ యొక్క సంబంధ బాంధవ్యాలకి, అంటే కుటుంబ సంబంధ బాంధవ్యాలకి కానీ స్నేహ సంబంధమైనటువంటి బాంధవ్యాలకు కానీ మంచి విలువిస్తారు. ఇచ్చి వాటిని నిలబెట్టుకోవటానికి ఎంతో కష్టపడతారు. అలాగే ఖర్చులు అదుపులో ఉండవు. అయినప్పటికీ కూడా లెక్కపద్దుల విషయంలో మాత్రం ఏమాత్రం రాజీ పడకుండా వచ్చినటువంటి ఆదాయాన్ని, జరిగిన ఖర్చుని నిశితంగా రాయటం, ఒకటికి రెండు సార్లు పునరాలోచించటం, ఎక్కడ ధనం వృధాగా ఖర్చు అవుతుందనేటువంటి అంశం మీద పూర్తి స్థాయిలో దృష్టిని కేంద్రీకరించటం అనేటువంటిది చేయటం జరుగుతుంది. ఇక మంచి క్రమశిక్షణతో ఉంటారు. సాధారణంగా అష్టమరాహు ప్రభావం వల్ల కానీ, అర్ధాష్టమ శని ప్రభావం వల్ల కానీ, రవి చతుర్థంలో ఉండటం వల్ల కానీ ఈ 15 రోజుల్లో కాస్త అనారోగ్య సూచనలు సూచించబడుతున్నాయి. అంటే కించిత్ జ్వరబాధ, శిరోవేదన అంటే తలనొప్పి, నడుం నొప్పి వంటివి కాస్త ఇబ్బందులు కలిగిస్తాయి. అయితే అదంత ప్రమాదకరమైనది అయితే కాదు. అయినప్పటికీ కూడా కాస్త అనారోగ్య సూచనలు కొంచెం చికాకు పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ తులారాశి వారు ఈ 15 రోజుల్లో చేపట్టినటువంటి కార్యక్రమాలని విజయవంతంగా పూర్తి చేస్తారు. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా అనుకున్న పనిని సాధించి తీరతారు. అయితే దీనికి వీరికి కావాల్సింది ఏంటంటే కొంచెం ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోవాలి. ఇది ముఖ్యంగా తులారాశి వాళ్ళు గుర్తుపెట్టుకోదగినటువంటి సూచన. అంటే వీరికి ఆత్మవిశ్వాసం ఉండదా అంటే ఉంటుంది, కానీ ఉండవలసిన మోతాదు కంటే తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే చేసేటువంటి పనిలో వీళ్ళకి ఒకటికి రెండు దెబ్బలు తగులుతాయో ఇక వెంటనే వీళ్ళు చేసే పని ఏమిటంటే, ఈ పని చెడడానికి కారణం ఫలానా వ్యక్తి, ఫలానా ఆయన, నా రక్త సంబంధంలో వీడు, అలాగే ఈ అన్నయ్య కారణం, ఈ తమ్ముడు కారణం, ఈ తండ్రి కారణం అని కారణాలు చూపిస్తూ ఉంటారు. దీనివల్ల ఆత్మవిశ్వాసం లోబడి చేసేటువంటి పనుల్లో విజయం సాధించలేకపోతారు. కనుక ప్రయత్నపూర్వకంగా tularasi వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోవాలి. దీనికి మీరు పాటించవలసినటువంటి మొట్టమొదటి నియమం ఏంటంటే, జరిగినటువంటి పొరపాట్లకి ధైర్యంగా మీరే బాధ్యత వహించండి. అలా వహించేటట్లయితే తప్పనిసరిగా మీరు పనిలో విజయం సాధించగలుగుతారు. ఇకపోతే ఈ 15 రోజుల్లో మీకు అనుకూలంగా ఉన్నటువంటి తేదీలు ఏమిటంటే 3, 6, 9, 11, 13 తేదీలు. వీటిల్లో మీ తారాబలానికి, జాతక బలానికి అనుకూలమైనటువంటి తేదీల్లో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను గనక ప్రారంభించేటట్లయితే ఆ పనిలో ఖచ్చితంగా ఏమాత్రం ఆలోచించవలసినటువంటి అవసరం లేకుండా విజయాన్ని నమోదు చేసుకోగలుగుతారు. చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏ రకమైనవైనా సరే మంచి ఆర్థిక లాభాలని సమకూర్చుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి ఈ డేట్స్లో గనక వాళ్ళ జాతకాన్ని ఒక్కసారి పరిశీలించుకుని వెళ్ళగలిగితే పెద్దవాళ్ళని కలవడానికి మంచి పదవులు లభించేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇదే సూత్రం నిరుద్యోగులకు కూడా వర్తిస్తుంది. ఈ డేట్స్లో వాళ్ళ జాతకానికి అనుకూలమైన తేదీలో వీళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్తే తప్పకుండా ఉద్యోగాన్ని సాధిస్తారు. అలాగే ఉద్యోగస్తులు వాళ్ళ ప్రమోషన్స్ విషయంలో కానీ, వాళ్ళ యొక్క బెనిఫిట్స్ అంటే వాళ్ళ యొక్క జీతభత్యాల మెరుగుదల విషయాల్లో కానీ ఈ తేదీల్లో పై అధికారులని, సంబంధిత శాఖ అధికారులని సంప్రదించేటట్లయితే చక్కగా వాళ్ళు కోరుకున్నటువంటి లాభాలని పొందగలుగుతారు. వ్యాపారస్తులు కూడా ఈ తేదీలను దృష్టిలో పెట్టుకోండి. కొత్తగా స్టాక్స్ పెట్టాలన్నా, చేసేటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయటంలో కొత్త నిర్ణయాలు తీసుకోవాలన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించుకుని ఈ తేదీల్లో కనుక చేసేటట్లయితే తప్పకుండా వ్యాపారంలో లాభాల బాట పట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ ప్రొఫెషన్లో ఉండేటువంటి వాళ్ళకి, విదేశీయాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ఈ డేట్స్ చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. వారికి ఈ పక్షం రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంది. పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంది. ఇకపోతే ఒక 3 తేదీలు చెప్తాను. అవి ఎటువంటి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు ఆ తేదీల్లో ఏ పనులు చేయకుండా ఉండడానికే ప్రయత్నం చేయండి. వాటిల్లో మొట్టమొదటిది 1వ తారీఖు, తర్వాత 8వ తారీఖు, తర్వాత 14వ తారీఖు. ఈ 3 తేదీల్లో వీలైనంత వరకు ముఖ్యమైనటువంటి కార్యకలాపాలు, ముఖ్యమైన నిర్ణయాలు, ముఖ్యమైన పనులు చేయకుండా ఉంటే చాలా మంచిది. సరే, ఒకవేళ చేస్తే ఏమవుతుంది అంటే 14వ తేదీన చేసేటట్లయితే వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. 8వ తేదీన కనుక చేసేటట్లయితే ఉన్న పని కూడా చెడిపోతుంది. 1వ తేదీన అసలు పని చేయటం మంచిదే కాదు. కనుక ఈ 3 తేదీల్ని కాస్త మీ టైం టేబుల్లో, అంటే మీ కాలగణన పరిస్థితిలో వీటిని దూరంగా ఉంచటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ 15 రోజుల్లో తులారాశి వాళ్ళు రాహుగ్రహ సంతృప్తి కొరకు శుక్రవారం నాడు, అంటే ఈ 15 రోజుల్లో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాల పాటు మీ దగ్గరలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని దర్శించండి. చేతనైతే విజయవాడలో ఉన్నటువంటి ఇంద్రకీలాద్రిలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకునేటట్లయితే ఏ పని ఆగకుండా వెళ్ళిపోతుంది, చక్కటి ఆరోగ్యం కలుగుతుంది, ఆర్థికపరమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఇక అర్ధాష్టమ శని దోష పరిహారం కోసం ఈ 15 రోజుల్లో ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. లేదంటే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో లేదా ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో పూజ జరిపించండి. ఇటువంటి పరిహారాలని పాటించి ఈ పక్షం రోజుల్లో మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలని, భోగభాగ్యాలని పొందుతారని ఈ తులారాశి వాళ్ళు పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.